Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు special egg poratu masala curry. And ఈ కర్రీ చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ కర్రీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపటలాడనివ్వాలి. ఇలా జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నని తరుగు ఒక కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి సన్నని తరుగు కూడా ఇందులోకి వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మెత్తబడి ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటో సన్నని తరుగును కూడా ఇందులోనికి వేసుకొని ఈవెన్గా కలుపుకొని టమాటాలో నుండి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలో నుండి స్కిన్ అయితే సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న ధనియాలు ఇంకా జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా ఇందులోనికి వేసుకొని మసాలాలు అనేవి మాడకుండా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మసాలాల నుండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోనికి గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం చేస్తున్న ఈ ఎగ్ పొరటు కర్రీకి నేను రెండు బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. కావాలంటే మీరు క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు. ఈ బాయిల్డ్ ఎగ్స్ని ఇలా కొబ్బరి తురుములాగా తురుముకోవాలి. బాయిల్డ్ ఎగ్స్ని ఇలా తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత కర్రీలో నుండి ఇలా ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఈ ఎగ్ పొరటిని కూడా ఇందులోనికి వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈవెన్గా కలుపుకొని వీలైతే మీ టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా టేస్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో గ్రేవీ చిక్కబడేంత వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ పొరటు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ కర్రీ మీరు చపాతీ, రైస్, పూరి ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకటేలాగా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అండ్ చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thanks for watching. Thank you.